Friends, welcome to our channel. So Pushpa trailer day ఈరోజు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్ అందరూ కూడా, పుష్ప ట్రైలర్ ఎప్పుడెప్పుడు చూద్దామని చెప్పేసి. సో ఈరోజు మొత్తానికి అయితే రిలీజ్ అయిపోతుంది. బీహార్ పాట్నాలో గాంధీ మైదాన్లో ట్రైలర్ లాంచ్ సెలబ్రేషన్స్ జరగనున్నాయి. మొత్తం టీం అందరూ కూడా అక్కడికి విచ్చేయనున్నారు. ముఖ్యంగా ALLU ARJUN గారు, డైరెక్టర్, హీరోయిన్, మ్యూజిక్ డైరెక్టర్ అందరూ కూడా ఆ గ్రౌండ్స్లో ఈరోజు ట్రైలర్ లాంచ్ చేయబోతున్నారు. సో అక్కడ ఆ మై ఆ యొక్క మైదానంలో అంటే ఆ గ్రౌండ్లో ప్యారలల్గా ఒక ఎగ్జిబిషన్ కూడా నడుస్తుంది అనమాట. అంటే హ్యూజ్ క్రౌడ్ రాబోతుంది, మామూలు క్రౌడ్ రావట్లేదు. సో ఆ ప్లానింగ్ అంతా కూడా ఒక టెన్ డేస్ బ్యాక్ నుంచే చేస్తున్నారు. సో ఎక్కడ చేద్దాం, ఏం చేద్దాం. సో మొత్తానికి నార్త్లో హ్యూజ్ క్రేజ్ ఉంది పుష్పకి, దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని పాట్నా లాంటి సిటీని ఒక గ్రౌండ్లో పెట్టాలనే ఆలోచన ఏదైతే ఉందో అది హ్యాట్స్ ఆఫ్. నిజంగా చాలా అంటే చాలా క్రౌడ్ వస్తారు అనుకుంటున్నా ఈరోజు నేను. మొత్తం ఫుల్ నిండిపోద్ది గ్రౌండ్ అంతా కూడా. సో వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది, వాళ్ళు నెక్స్ట్ లెవెల్ హైప్ ఉంది కాబట్టి ట్రైలర్ తర్వాత ఇంకా అది పీక్ వెళ్ళిపోతుంది. సో హిందీలో చూసుకుంటే యూట్యూబ్ ఛానల్లో టీ సిరీస్లో రిలీజ్ చేస్తున్నారు, అలాగే మైత్రి అఫీషియల్ తెలుగులో రిలీజ్ చేస్తున్నారు. ఇంకా మిగతా ఛానల్ డీటెయిల్స్ కూడా నేను మీకు ఒకసారి ఈ యొక్క వీడియోలో నేను చెప్తాను, అవి ఏమేం ఛానల్స్ వాళ్ళు అని చెప్పేసి చాలా పర్టికులర్గా వాళ్ళు మెన్షన్ కూడా చేశారు. తెలుగు వచ్చేసి మైత్రి మూవీ మేకర్స్, హిందీ వచ్చేసి టీ సిరీస్. అలాగే ఒక పోస్టర్ రిలీజ్ చేశారు, గొడ్డలు పట్టుకుని ఉన్న పోస్టరు. ఆ పోస్టర్ అయితే అసలు అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్ ఉంది. అంటే మీకు పాట్నాలో ఎక్కడ చూసినా ALLU ARJUN తాలూకు బ్యానర్లే, ALLU ARJUN తాలూకు హోల్డింగ్సే హోర్డింగ్సే. ఆ రేంజ్లో టీం పనిచేస్తుంది. మామూలుగా మామూలు ప్రమోషన్ చేయట్లేదు team. So next level team ఉందని చెప్పేసి అనుకోవాలి ALLU ARJUN గారికి. సో నార్త్లో అయితే దుమ్ము ర్యాక్ కొట్టే కలెక్షన్లో ఖచ్చితంగా వస్తుంది. ఏ రికార్డులు వేస్తాయో, ఏ కొత్త రికార్డులు భారీ సెట్ చేస్తాడో తెలియదు కానీ PUSHPA two trailer తర్వాత అయితే మాత్రం ఒక విధ్వంసం అయితే ఇండియా వైడ్గా మొత్తం కమ్మేసుకుంటుంది. ఆ రేంజ్లో హైప్ ఉందన్నమాట ట్రైలర్కి అయితే. సో పాట్నాలో ఉండేటి వాళ్ళు ఖచ్చితంగా పిచ్చెక్కిపోతారు. ఈరోజు సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాలకి యూట్యూబ్లోను, అలాగే అక్కడ సైమల్టేనియస్గా ప్యారలల్గా, లేకపోతే అక్కడ ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు గ్యాప్ ఉంటుందా, లేకపోతే ఒకేసారి ట్రైలర్ లాంచ్ అనేది చేస్తారనేది చూడాలి. నేనైతే చాలా పిచ్చి పిచ్చిగా వెయిట్ చేస్తాను. ట్రైలర్ వచ్చిన వెంటనే రివ్యూ ఇస్తాను.